అది నాకు ఇంతవరకు అర్థం కావడం లేదు. చాలామంది అంటుంటారు ఈ జన్మే ఆఖరి జన్మ కావాలని చెప్పేసి. ఎందుకు ఆఖరి జన్మ కావాలి?
ఫెంటాస్టిక్.
అసలు జన్మ అనే పదం మనం ఏ రకంగా అర్థం చేసుకుంటున్నామో అది టోటల్గా రాంగ్. ఏ విధంగా రాంగ్ అంటే, జన్మ అంటే ఫిజికల్ బాడీలో ఉంటేనే జన్మ అనుకుంటున్నాం. మరి బాడీ వదిలేసిన తర్వాత ఇంకో లోకంలో వెళ్తాం కదా, అక్కడ జన్మే కదా, అది జన్మే కదా. అంటే ఫిజికల్ బాడీలో ఉంటేనే సమస్యలు, ఫిజికల్ బాడీలో ఉంటేనే అభ్యాసము, లేకపోతే అధ్యయనము, అక్కడ ఏముండదా? ఏ శరీరంలో ఉన్నా కానీ, చైతన్య స్వరూపంలో ఉన్నా కానీ లెర్నింగ్ ఆగదు, నేర్చుకోవడం ఆగదు. ఫైనల్గా ఫిజికల్ బాడీ, ఫిజికల్ వరల్డ్లోకి వచ్చి నేర్చుకోవడమా అని ప్రశ్న వేసుకుంటే తప్పది. గౌతమ బుద్ధుడి వల్ల టీచింగ్స్లో మనం ఎక్కడైతే జిజ్నాసి అంటామో, అంటే బిగినింగ్ ఒక స్కూల్ గ్రేడ్ స్టూడెంట్, దాని ఈక్వలెంట్గా వాళ్ళు వాడే పదం బిక్కు అంటారు. బిక్కు అంటే భిక్షం, భిక్షం సంపాదించి వాళ్ళు ఆహారం తీసుకుంటుంటారు. ఎంత గొప్ప వంశంలో పుట్టినా, రాజు రారాజైనా, వ్యాపారి అయినా, చదువుకున్నాడైనా ఎవరైనా సరే, ఫస్ట్ వాళ్ళు భిక్షం తీసుకొని ఇంటింటికి వెళ్ళి ఆహారం సంపాదించి తను తిని ఇతరులకు పంచిపెట్టాలి. ఎందుకని? వాళ్ళ ఈగో డ్రాప్ అయిపోతుంది ఇక్కడ. నేను గొప్ప అనే ఫీలింగ్ రాదు కదా. ఆ తర్వాత స్టేజ్ అరిహంత్ అంటారు. అరిహంత్ అంటే యాక్చువల్ అభ్యాసం లేక ఎంటర్ అయ్యే స్టేజ్. ఇందాక శివప్రసాద్ గారు చెప్పారు అంతర్ముఖ ప్రయాణం. ఈగో డ్రాప్ అయిన తర్వాతనే స్టార్ట్ అవుతుంది అంతర్ముఖ ప్రయాణం, అంతర్ముఖ స్టార్ట్ కాదు. అంతర్ముఖంగా ఏముంటుంది లోపల? లోపల ఉండేది ఒకటే చైతన్యం. సో అరిహంత్ స్టేజ్లో ఒక మనిషి అంతర్ముఖం తయారవుతాడు, జిజ్నాసి ముముక్షుగా తయారవుతాడు. ఆ తర్వాత స్టేజ్ బోధిసత్వుడు. బోధిసత్వుడు అంటే అర్థం ఏంటంటే బుద్ధుడి దశకి కొంచెం తక్కువ స్టెప్. గౌతమ బుద్ధుడు అనేక జన్మల ముందు అనేక సార్లు బోధిసత్వుడిగా ఉన్నాడు. ఓషో యొక్క సమాధి దగ్గర ఒక శిలాఫలకం ఉంటుంది, never born never died, only visited this planet earth అని. విన్నారు కదా మీరందరూ కూడా. అంటే ఆయన నెవర్ బార్న్ నెవర్ డైడ్, ఎప్పుడు పుట్టలేదు, ఎప్పుడు చనిపోలేదు, only visited this planet earth. అంటే ఇక్కడ జన్మరాహిత్యం అని ఏదైతే అనుకుంటున్నామో ఆ జన్మనే కాదంటున్నాడు ఆయన. నెవర్ బార్న్ అంటున్నాడు, నెవర్ డైడ్ అంటున్నాడు, ఓన్లీ విజిటెడ్. మనం ప్రొద్దుటూరుకి ఎలా వచ్చామో, హైదరాబాద్కి ఎలా వెళ్తామో, అమెరికాకి ఎలా వెళ్తామో, అట్లా విజిట్ మీద వచ్చాము అంతే. ఆయన ఈ యొక్క మెసేజ్ ఇన్స్పిరేషన్ ఏంటి అని నేను చాలా సంవత్సరాలు ఆలోచించాను. ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఈ మెసేజ్ ఎందుకు పెట్టాడు ఆయన సమాధి దగ్గర? చనిపోకముందే పెట్టాడు ఆయన. చనిపోకముందే ఈ మెసేజ్ నా సమాధి దగ్గర ఉండాలని చెప్పేసి నిర్ణయం చేశాడు ఆయన. గౌతమ బుద్ధుడి యొక్క ప్రీవియస్ జన్మలో ఆయన పేరు ఏంటంటే తథాగతుడు. తథాగతుడు అంటే తథా అంటే వచ్చాడు అని అర్థం, అగత అంటే పోయాడు అని అర్థం. ఆయన పేరు, మనిషి పేరు వచ్చాడు పోయాడు. అలాంటి పేర్లు ఉంటాయి మనుషులకి ఎవరికన్నా? కానీ ఉంది. అంటే కొంతమంది మాస్టర్స్ నేమ్స్ అన్నీ కూడా మిస్టీరియస్గా ఉంటాయి, అర్థం కావు. కానీ దాని వెనకాల పరమసత్యం ఉంటుంది. ఊరికే పెట్టుకుంటారు ఆ పేర్లు. వచ్చాడు పోయాడు. ఆ తథాగతుడి యొక్క వ్యక్తి పేరు మీద ఓషో రజనీష్ తన సమాధి మీద ఆ రకంగా శాసనం రాయించుకున్నాడు. బోధిసత్వుడి stage. Final stage is Buddha stage. బుద్ధత్వ స్థితి అన్నది విపరీతంగా అభ్యాసం చేయడం వలన, విపరీతంగా అధ్యయనం చేయడం వలన, విపరీతంగా కోరుకుంటేనో వచ్చేది కాదు అది. ఇందాక చెప్పాడు అర్హత ఉండాలని చెప్పేసి. అర్హత ఏదో టైం సిద్ధిస్తుంది. దాన్ని నాకు ఈ జన్మ లాస్ట్ జన్మ కావాలి, లేకపోతే ఇంకో 2 జన్మలు మాత్రమే ఉంటాను అనుకుంటే కాదు. నేను ప్రొద్దుటూరుకి ఎన్నిసార్లు వస్తాను? ఎన్నిసార్లు రావచ్చు కదా, నా ఇష్టం వచ్చినసార్లు రావచ్చు, రాకుండా కూడా పోవచ్చు, నా ఇష్టం అది. సో ఇక్కడ ఈ భూమి అనే ఒక ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో ఈ ఫ్రీక్వెన్సీలో నేను తలబెట్టడం అన్నది నా ఇష్టం, పూర్తి నా ఇష్ట అయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. ఇదే నిజమైన ఆధ్యాత్మికత అంటే కూడా. ఇందాక ఆధ్యాత్మికత గురించి కూడా మన మిత్రులు చెప్పారు. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పాలని కోరుకుంటున్నాను. ధ్యాత అంటే ఏంటి? ధ్యాత అంటే చేసేవాడు అని అర్థం. మనం ధ్యానము చేస్తుంటాం అంటుంటాం కదా, నేను ధ్యానం 20 సంవత్సరాలు చేస్తుంటాను, లేకపోతే 2 గంటల నుంచి చేస్తూనే ఉన్నాను. మీరు ఎప్పటి నుంచి ధ్యానం చేస్తున్నారు? నేను రోజు 20 నిమిషాలు చేస్తాను అని చేస్తానని వాడు వాడుతుంటాం ఎక్కువగా. ఆధ్యాత్మికతలో చేస్తానని వాడికి వాల్యూ లేదు, ఇంపార్టెన్స్ లేదు. ఆధ్యాత్మికత అంటే ధ్యాత లేకుండా ఉన్న ప్రపంచమే ఆధ్యాత్మికత. అంటే చేసేవాడిని సంపూర్ణంగా నిర్మూలించాలి. బీయింగే, డూయింగ్ లేదు ఇక్కడ. చేసేవాడు లేడు, చేసేదేం లేదు ఇక్కడ. ఉండడమే, ఉపక్రమించడమే, నిమగ్నమై ఉండడమే, దాంట్లో కనుమరుగై ఉండడమే ఆధ్యాత్మికత అంటే. తన లోపల చైతన్యంతో కలిసిమెలిసి అనుసంధానం అయిపోయి ఉండాలి. అదే నిజమైన ఆధ్యాత్మికత. అంటే మూల చైతన్యంలో కంటిన్యూస్గా ఉంటూ ప్రాపంచికమైన మన పనులన్నీ చేసుకుంటూ బాధ్యతలు నిర్వర్తిస్తూ ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే ఆయన చెప్పిన జన్మ రావడమా తిరిగి రావడమా అన్నది పూర్తిగా సొంత నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
అది వేరే వాళ్ళు చెప్తే రాదు, పూర్తిగా అనుకున్నంత మాత్రం కూడా జరగదు.
సో అప్పటికి మమ్మల్ని ఆఖరి జన్మ చేసుకోవాలి అనేది అనుకోమంటారా, ఇంకా ఏమంటారు ఫైనల్గా?
అర్హత వస్తుంది ఒక టైంకి. అనుకోకూడదు. ఎందుకు అనుకోకూడదు అంటే గొప్ప గొప్ప
Yes, okay, final conclusion.
Masters Socrates కానివ్వండి, గౌతమ బుద్ధుడు కానివ్వండి, అలెగ్జాండర్ గురువు డైజోనిస్ కానివ్వండి, డైజోనిస్ ఎగ్జికస్ అని పేరు. అలెగ్జాండర్కు చెప్పాడు, యుద్ధ పటిమ బాగుంది కదా, దానికి యుద్ధ నైపుణ్యం బాగుంది కదా, అర్హత సంపాదించాడు, నేను గొప్పవాడు అన్న అర్హత, సెల్ఫ్ అక్లెయిమ్డ్ అని తనకు తాను ముద్రణ చేసుకున్నాడు ఆయన. ఆయనకి భారతదేశానికి నువ్వు వెళ్తున్నావు కదా, బాగానే ఉంది, వెళ్ళి ఏం చేస్తావు అని అడిగాడంట. నేను డబ్బులు బాగా సంపాదిస్తాను, బంగారు ఎక్కువ ఉంది అక్కడ భారతదేశంలో, తీసుకొని ఏం చేస్తావంటే మా ఊరికి వెళ్తాను, ఎంజాయ్ చేస్తాను అన్నాడు. మరి ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తున్నాను కదా, దానికోసం యుద్ధం చేయాలి, బంగారు సంపాదించిన అవసరం ఏముంది అని చెప్పేసి ఆయన జ్ఞానబోధ చేశాడు. కానీ బుర్రకెక్కల, ఎందుకంటే ఆ నైపుణ్యం అక్వైరింగ్లో ఉన్నాడు బాగా బిజీగా, బుర్రకెక్కల. కానీ ఈ డయోజనిస్ ఎగ్జిగస్ అనే ఒక గొప్ప మాస్టరు కేవలం అలెగ్జాండర్ కోసం పుట్టాడు. ఈ యొక్క వ్యక్తి యొక్క గ్రేట్నెస్ బాహ్యంగా కాకుండా అంతర్ముఖంగా ఉండాలనేది ఆయన కోరిక. కానీ కుదరలా. భారతదేశం తిరిగి వచ్చి నిజంగా బ్రతికున్నట్లయితే గ్రేట్ మాస్టర్ అయి ఉండేవాడు అలెగ్జాండర్. కానీ కట్ చేసుకున్నాడు లైఫ్ 32 ఇయర్స్కే, 32 ఇయర్స్ తిరిగి మళ్ళీ జన్మ తీసుకున్నాడు. ఒక వీరప్పన్ కానీ, ఎల్టీటీ ప్రభాకరన్ కానీ, ఒక అలెగ్జాండర్ కానీ, ఒక అశోకుడు కానీ, ఎంతోమందిని, వేలాది మంది, లక్షలాది మంది చంపిన వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న నైపుణ్యం అంతా ఇంత కాదు. ఆ నైపుణ్యం అంతర్ముఖం వైపు మళ్ళిస్తే అది తీసుకొచ్చే అర్హత చాలా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ లైఫ్లో గ్రేట్ మాస్టర్స్ అవుతారు వాళ్ళు, మామూలు మాస్టర్స్ కాదు, అసాధారణ శక్తిమంతులు అవుతారు. డయోజనిస్ కూడా అలెగ్జాండర్ యొక్క చావు జరిగిన తర్వాత ఆయన ఆస్ట్రల్ ట్రావెల్స్లో కలిసి ఆయన్ని ఆస్ట్రల్ వరల్డ్స్ తగినట్టుగా అడ్జస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ఇక్కడ చేయలేని పని అక్కడ చేశాడు. అంటే learning is a continuous process. ఇక్కడ కుదరలేదు దానికి, ఎందుకంటే ఆ యుద్ధ పటిమ, చంపాలి, నరకాలి, బంగారు సంపాదించాలి, ఆస్తులు పోగు చేయాలనే దాంట్లో ఉన్నాడు కనుక అవన్నీ చేయలేకపోయాడు. So journey continues on and on and on. We start where we stop. ఎక్కడైతే ఆగామో, ఆగిపోయాము అనుకుంటాం, అక్కడి నుంచి మళ్ళీ మొదలవుతుంది జీవితం. స్టిల్ మనమంతా మనం నిర్ణయం తీసుకుంటే తప్ప.